సర్వీస్ మా ప్రత్యేకత. మా వద్ద మొబైల్స్ పై ఫుల్ డ్యామేజ్ ప్రొటెక్షన్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. Riyaz watch and cell point, D N R complex ప్రక్కన, main road, Kaikaluru. Mobile number eight seven one two three double four two eight nine.
వృద్ధుల దినోత్సవం అంటే సహజంగా ఏంటంటే ఇప్పుడు కాలంలో ప్రతి ఇంట్లో ఎవరికాళ్ళు యూనిట్ ఫ్యామిలీ, అంటే ఒక భార్య, ఒక భర్త, వాళ్ళ పిల్లలు, అలా అయిపోయింది సమాజంలో. కానీ ఇంతకుముందు అయితే ఏంటంటే ఉమ్మడి కుటుంబాలు ఉన్నప్పుడు కానీ, లేదంటే మామూలు కుటుంబాల్లో కూడా అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలు వాళ్ళందరూ ఉండి పిల్లలకి చిన్నప్పటి నుంచే చాలా అంశాల మీద అవగాహన తీసుకొచ్చే కార్యక్రమాలు జరుగుతుండేవి. కానీ అనుకోని పరిస్థితుల వల్ల కానీ, లేకపోతే మారుతున్న కాలాల కాలాల వల్ల కానీ ఈ రోజున మరి వృద్ధులకి సెపరేట్గా వృద్ధుల దినోత్సవ వృద్ధుల ఆశ్రమాలు ఏర్పాటు చేయటం కానీ, లేకపోతే వాళ్ళని ఇంట్లో నుంచి బయటకు సరిగ్గా చూడకుండా ఉండటం కానీ, అలాంటి కార్యక్రమాలు అవన్నీ మనం చూస్తూ ఉన్నాం. అయితే వీటిల్లో దానికి సంబంధించి అవగాహన కోసం ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ఒక చిన్న అంశం చెప్పి నేను మిగతా వాళ్ళకి మాట్లాడే అవకాశం ఇస్తాను. ఏంటంటే మీ అందరికీ తెలిసేంటంటే మనం ఏదైనా ఒక ఆస్తిని, అంటే వృద్ధులు వయసు పైబడిన వాళ్ళు ఎవరైనా ఆస్తిని కొడుకు కానీ కూతురికి కానీ మనవాళ్ళకి కానీ ఎవరికైనా సరే వాళ్ళు వీళ్ళ అవసాన దశలో, అంటే వీళ్ళకి లే లేవలేని దశలో చూస్తారని నమ్మకంతో ఏదైనా ఆస్తిని వాళ్ళకి బహుమతిగా ఇచ్చిన తర్వాత వాళ్ళు సరిగ్గా చూడకుండా వీళ్ళని ఇంట్లోంచి గెంటేయటం కానీ, లేకపోతే సరైన సదుపాయాలు కల్పించకపోతే ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా సరే ఆ ఆస్తిని మళ్ళీ ఆ దస్తావేజుని క్యాన్సిల్ చేసి వృద్ధులకి అప్పగించే ఒక ప్రక్రియ ఉందన్నమాట. ఇది సీనియర్ సిటిజన్ యాక్ట్ అని చెప్పి ఉంటుంది. దానిలో భాగంగా ఏదైనా వృద్ధులకి వాళ్ళు ఇచ్చిన ఆస్తి ఆస్తి తీసుకుని కూడా వాళ్ళని చూడకపోతే కనుక రెవెన్యూ వారికి, అంటే ఆర్డీఓ కోర్టులో ఒక అర్జీ పెడితే విచారణ చేసి ఆ ఆస్తిని, ఆ డాక్యుమెంట్ క్యాన్సిల్ చేసి మళ్ళీ ఆస్తిని వృద్ధులకి తిరిగి ఇచ్చేయడం జరుగుతుంది. ఆ యాక్ట్ వచ్చిన తర్వాత చాలామంది మరి బెనిఫిట్ పొందడం జరిగింది. అట్లాంటి మరిన్ని వాటి గురించి మనకి మన మధ్య న్యాయవాదులు చెప్తారు.
సంబంధించి ప్రత్యేకంగా ఏంటంటే, మీకున్న ఏదో కొంత ఆర్థికంగా ఉన్న డబ్బులు ఏం చేస్తారంటే ఎవరికన్నా అప్పు ఇద్దామనుకుంటారు. ఇచ్చినప్పుడు ఏం చేస్తున్నారు, చ ఈ మధ్యకాలంలో వచ్చిన చాలా మందిని చూశాను నేను. డబ్బులు అప్పిచ్చి ఆ నోటు మీద ఏం చేస్తున్నారంటే, ఎవరికైతే అప్పిస్తారో వాళ్ళ సంతకం పెట్టేసుకుని సాక్షుల దగ్గర వాళ్ళ పిల్లల సంతకాలు పెట్టిస్తున్నారు. వాళ్ళ పిల్లలు మనకి ఎలా సాక్ష్యం చెప్తారు? చెప్పరే కదా. అలాగే నోటు రాయించుకునేటప్పుడు కానీ, ఏదైనా ప్రాపర్టీ అమ్ముకుంటున్నప్పుడు కానీ, కొంటున్నప్పుడు కూడా కొంచెం లాయర్స్ని సంప్రదించితే మీరు ప్రతిదీ కూడా ఇంత కోర్టు వరకు వచ్చే అవకాశం కూడా ఉండదు. అలాగే ఏ ఏ ప్రాపర్టీ అయినా కొనేటప్పుడు అది అసలు వాళ్ళకి రైట్ ఉందా లేదా అవన్నీ తెలుసుకుని కొనుక్కుంటే మంచిది. అవన్నీ కూడా ముందు ఒక లాయర్ గారికి కానీ అన్నీ చూపించుకుని రిజిస్ట్రేషన్లు అవి చేయించుకోండి. ఈ అవకాశం.
సార్ చెప్పారు. ఏంటి, ఏదైనా గిఫ్ట్ రాసినప్పుడు ఎప్పుడైనా సరే పిల్లలకి ఎక్కువ దానపట్టా రాయడమే చూస్తామండి. కొన్నిసార్లు దానపట్టా బదులు సేల్ డీడ్ కూడా చేస్తారు. సేల్ డీడ్ చేస్తే గనక, పిల్లలకి సేల్ డీడ్ చేస్తే గనక వాళ్ళకి పూర్తి హక్కులు వెళ్ళిపోతాయండి. సార్ చెప్పినట్టు ఒక ఆహ్, వాళ్ళు మిమ్మల్ని చూడకపోతే వెనక్కి తి ఆస్తిని వెనక్కి తీసుకొచ్చే ఆహ్, పద్ధతి సేల్ డీడ్‌లో లేదు. అదే మీరు దానపట్టా గిఫ్ట్ డీడ్ రాసుంటే గనక, కానీ అందులో ఒకటి రాయాలి. మా మమ్మల్ని తప్పక పోషించాలి అనే ఈ ఒక్క మాట రాయడం జరిగితే, వాళ్ళు పోషించకపోతే అది ఆ ఆస్తి మీరు రాసిచ్చింది ఏదైతే ఉందో అది ఫ్రాడ్ కింద, కొల్యూజన్ కింద ట్రీట్ చేసి, అదే కోయర్షన్ కింద ట్రీట్ చేసి దాన్ని రద్దుపరచడం జరుగుతదండి. ఇది మాత్రం మీరు ఆహ్, ఎవరికైనా మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా చెప్పేటప్పుడు చెప్పండి. నా కొడుకే కదా! ఎందుకు చేస్తాడు ఇలాగా అనే పద్ధతిలో మాత్రం ఉండొద్దు. ఈ రోజున్నట్టు రేపుండదు. రేపున్నట్టు ఎల్లుండుండదు. డేస్ చేంజ్ అవుతాయి. అలాగే మనకి మెయింటెనెన్స్ కావాలంటే సార్ చెప్పినట్టు వన్ ట్వంటీ ఫైవ్ సీఆర్‌పీసీలో ఒకవేళ మెయింటైన్ చేయకపోతే ఎయొచ్చు. నా హ్మ్. మీకు వందల కోట్లు ఆస్తున్నా మీ కొడుకు దగ్గర నుంచి మెయింటెనెన్స్ అడిగే హక్కు ఉంది. అది లా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆయనకి ఆస్తులుంటాయి. మరి మిమ్మల్ని చూసుకోవాలి గదా! అది. ఆహ్, దానికి సంబంధించి తర్వాత సీనియర్ సిటిజన్స్ యాక్ట్ అని రెండు వేల ఏడులో వచ్చింది. అయితే వీటన్నిటికంటే పవర్‌ఫుల్ ఏంటంటే, ఎక్కడైనా వదిలేస్తే, సీనియర్ సిటిజన్స్‌ని వదిలేస్తే వాళ్ళని మీరు ప్రాసిక్యూట్ చేయొచ్చు ఇదే కోర్ట్‌లో. మూడు నెలల జైలు శిక్ష. కానీ అలా చేస్ అంటే అలా చేయడానికి ఎవరు ముందుకు రావట్లేదు గానీ, ఆ ప్రొవిజన్ ఎవరు ఉపయోగించట్లేదు గానీ, అలా లాలో చెప్పడం జరిగింది.
చాలామంది గొడవలనుకోండి, లేదంటే నెపాలనుకోండి, ఏదైతే ఉంది ఇలా మా నన్నన్నారు, నా భార్యనన్నారు, నా పిల్లల్ని అన్నారు అంటే చూడకుండా, రాకుండా అలా వదిలేసి, ఎక్కడికో తీసుకెళ్ళి వదిలేసి, లేదంటే వృద్ధాప్యంలో వదిలేసి ఇట్లా బాధపెట్టిన మనుషులకి మూడు నెలల జైలు శిక్ష వరకు ఇదే కోర్టులో మీరు రిపోర్ట్ చేసి ఇదే కోర్టులో కూడా వేయొచ్చు. లేదంటే ప్రైవేట్ కంప్లైంట్ ఇదే కోర్టులో కూడా వేయొచ్చు. దీనికి సంబంధించి ఈ రోజు ఈ రోజున వృద్ధాప్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రైట్స్ గురించి అవగాహన పెంచాలని సుప్రీంకోర్టు వారి సౌజన్యంతో ఈరోజు ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మీరు అవగాహన చేసుకుని ఇంకో నలుగురికి అవగాహన పెంచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.